హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు హడావిడి లేకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో కుక్కర్లో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. వెజ్ పులావ్ కూడా అంటారు దీన్ని. చాలా టేస్టీ అండ్ సింపుల్గా అయితే అయిపోతుందండి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనం కుక్కర్ని అయితే ఇలా తీసుకుందామండి. కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకొని కొంచెం గీ వేసుకుందామండి. ఒక 2 స్పూన్ల వరకు గీ అయితే వేసుకుందాం. మనకి గీ వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మంచి ఫ్లేవర్ అండ్ టేస్టీగా ఉంటుందన్నమాట. సో తర్వాత మనకి ఆయిల్ అయితే వేసుకుందామండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎక్కువ ఆయిల్ వేసుకున్న టేస్ట్ ఉంటుంది అనుకుంటారు కానీ చప్పగా వచ్చేస్తుందండి. సో మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు ఇంకా మసాలా దినుసులు అన్నీ వేసేసుకున్నాను. తర్వాత మనకి ఇంకా ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకెక్కడ ఇంకా మసాలా దినుసులు అన్నీ చూసారు కదండి ఏమేమి ఉన్నాయి అందులో. చెక్క, షాజీరా, యాలకులు, లవంగ, మరాఠీ మొగ్గ అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుని ఒక 2 ఆనియన్స్ అయితే తీసుకొని కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. సో వాటిని కూడా వేసేసి ఇంకా 4-5 పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటాను అనమాట. ఇంకా సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఈ విధంగా చేసినట్లయితే కమెంట్ అయితే చేసేసేయండి. నేనైతే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈజీగా వెంటనే సింపుల్ టేక్తో అయితే అయిపోతుంది అనమాట. సో వన్స్ ట్రై చేసేయండి, మీరు కూడా ఎలా ఉందో నాకైతే కమెంట్ చేసి చెప్పేసేయండి. సో ఇలా ఈ విధంగా పచ్చిమిర్చి వేసిన తర్వాత టొమాటోస్ని కూడా ఒక పెద్ద టమాటో అయితే కట్ చేశాను అనమాట. టొమాటో వేసినా మళ్ళీ టమాటా రైస్ లాగా అయిపోతుంది. యాక్చువల్గా చాలామంది బిర్యానీలో అయితే టమాటా వెయ్యరట. సో మనకి ఉండబట్టదు, టమాటా కంపల్సరీగా నేనైతే వేస్తాను అనమాట. సో ఇంకా ఒక పెద్ద టమాటాని తీసుకొని కట్ చేసుకొని టమాటా ముక్కల్ని కూడా వేసేసాను. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇక్కడ ఈ విధంగా టమాటా కూడా వేసేసి ఇలా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వేగిన తర్వాత బాగా ఫ్రై అయిపోవాలి ఇవన్నీ. సో దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసేసుకుందామండి. సో చూస్తున్నారు కదా, ఏమీ లేకపోయినా కానీ క్యారెట్ ఉంటే మాత్రం భలే ఉంటుంది బిర్యానీ అయితే. సో ఇంకా ఇలా క్యారెట్ వేసుకున్న తర్వాత చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇలాగా క్యారెట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసిన తర్వాత మనం దీంట్లోకి ఇంకా కొంచెం అదే మిల్లి మేకర్లు అండి. మిల్లి మేకర్లు కూడా నేను యాడ్ చేస్తాను. మా అబ్బాయి ఈ మిల్లి మేకర్లను చూస్తే చికెన్ అంటాడనమాట. సో తప్పకుండా అయితే నేనైతే మిల్లి మేకర్లు కూడా యాడ్ చేస్తాను. సో మిల్లి మేకర్లు వేసిన తర్వాత బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొద్దండి. చాలామంది ఫస్ట్లో వేసేస్తారు. సో అలా వేయడం వల్ల ఏంటంటే అడుగు పట్టేస్తుంది, మనం కలపడానికి అవ్వదు, ఈ ముక్కలు కూడా ఫ్రై అవ్వవు అనమాట. సో ఇంక ఇప్పుడు కొంచెం మగ్గినాయి కదా ఇవి, ఇప్పుడు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తానండి. సో చూపిస్తున్నారు కదండి వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లయితే చాలా ఈజీ మెథడ్ అనమాట. సో మనకి ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్ అండ్ ఈజీగా అయితే ఇలా చేసేసుకుంటానమాట. సో వీక్లీ వన్స్ అయినా ట్రై చేస్తాను నేనైతే, ఎందుకంటే ఎవరైనా వచ్చినప్పుడు లేదంటే మనకి తినాలనిపించినప్పుడు ఈజీగా ఇలా వెజ్ పులావ్ అయితే చేసేస్తానమాట. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత వీటన్నిటిని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం ముందుగా బాస్మతి రైస్ అయినా పర్వాలేదండి, మన ఇంట్లో మనం రైస్కి పెట్టే రైస్ అయినా పర్వాలేదు. సో ఆ రైస్ని ముందుగా ఒక 1 అవర్ అలా నానబెట్టేసుకుంటే రైస్ అయితే బాగుంటుందండి, మెత్తగా పొడి పొడిలాడుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైనా బిర్యానీ చేసినప్పుడు ముందుగా రైస్ అయితే నానబెట్టేసి ఉంచేసుకోండి. నేనైతే ఒక 1 అవర్ ముందు ఇలా 2 గ్లాసులు అయితే నానబెట్టేసి పెట్టుకున్నాను. సో ఇంక ఇప్పుడు మనకి తాలింపు అంతా వేగిపోయింది కదా, సో ఈ బిర్యానీ రైస్ని కూడా వేసేసి మొత్తం అనమాట ఎక్కువసేపు కలుపుకుండా జస్ట్ నార్మల్గా కలుపుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ గట్టిగా కలిపేసామనుకోండి రైస్ అనేది విరిగిపోతుంది కదా. సో అందుకని చెప్పేసి నేను మెత్తగా స్లోగా అయితే కలుపుతున్నాను. సో ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కిందకి మాదకి కలుపుకున్న తర్వాత మనం ఇంకా వాటర్ని అయితే యాడ్ చేసుకుందాం. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని అయితే వేసుకోవాలి. ఇంకొక పావు గ్లాస్ తగ్గించినా పర్వాలేదు. సో కొంచెం మెత్తగా తినే వాళ్ళు ఏంటంటే ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ అయితే కంపల్సరీగా వేసేసుకోవడమేనమాట. నేనైతే కొంచెం మెత్తగా ఉండాలి అని చెప్పేసి, చిన్న బాబు ఉన్నాడు కదా, సో మళ్ళీ డైజెస్ట్ అవ్వదని చెప్పేసి మెత్తగా చేయాలని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని అయితే వేసేసుకున్నాను అనమాట. కొలిచేసి ముందుగా ఉంచేసుకొని ఇంక ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా వేసేసాను. మిల్ మేకర్లన్నీ చూసారు ఎలా పైకి వచ్చేసాయో. సో మిల్ మేకర్లన్నీ పైకి వచ్చేసిన మా వాడు అంటాడు, మా అబ్బాయి చూసిన తర్వాత భలే ఉంది మమ్మీ, చికెన్లా ఉంది మమ్మీ అని చెప్పేసి అన్నాడు అనమాట. సో కొంచెం సేపు అయితే బాగా నవ్వుకున్నాము ఇంట్లో వాళ్ళం మేము. సో ఫ్రెండ్స్, ఇంకైతే తాలింపు అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇందులోకి ఇంక రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసేసుకోండి. ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత మనం కుక్కర్ విజిల్ మూత పెట్టేసుకోవడమే. ఇంకా 2 విజిల్స్ వచ్చినాక మనం అయిపేసుకోవడమేనమాట. చూస్తున్నారు కదా, సింపుల్ అండ్ ఈజీగా చుట్టాలు వచ్చినప్పుడు మనకి ఎక్కువ హడావిడి లేకుండా ఇంక ఈ వెజ్ పులావ్ ఎలా చేసుకొని బంగాళదుంప కర్రీ ఏదైనా చేస్తే సూపర్ అండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో మీరు వన్స్ ట్రై చేసేయండి. సో ఇంక ఇలా కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత మనం 2 whistles are 2 or 3 whistles అండి. మ్యాక్సిమం అయితే 2 విజిల్స్ సరిపోతాయి. ఇంకా ఉడకదేమో అని డౌట్ ఉన్న వాళ్ళు ఇంకొక విజిల్ ఉంచుకున్న నో ప్రాబ్లం. 3 విజిల్స్ ఇలా వేయించుకున్న తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూసుకోవడమేనండి. టేస్టీ టేస్టీ పులావ్ అయితే రెడీ. మీరు ఎప్పుడైనా ట్రై చేసినట్లయితే కమెంట్ చేసేయండి గాయస్. చూసారా ఎంత బాగుందో. ఇంక ఇక్కడ మీదకైతే ఏం తేలలేదు, మిల్ మేకర్లు ఒకటే తేలినాయి అనమాట. సో చాలా అండి పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో చూసారా. అసలు మనం కలిపే దానికి కూడా అంటుకోకుండా వైట్ రైస్ లాగే చాలా బాగుంటుంది అనమాట. జీరా రైస్ అంటాం కదా, సో అట్లా వస్తుంది, చాలా బాగుంటుందండి. వన్స్ ట్రై చేసేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. ప్లీజ్ మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thanks for watching. Thank you guys. Bye.